Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో DSC notification కోసం చాలా రోజుల నుంచి మరి అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. లక్షలాదిగా ఉన్నటువంటి బీఈడి, డిఈడి చేసిన అభ్యర్థులు ఈ యొక్క నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, అంగన్వాడీలకు తెలంగాణ ప్రభుత్వం జీతాలు పెంచిన ప్రతిసారి తాము పెంచుతామని చెప్పలేదని మంత్రి బొత్స సత్యనారాయణ స్పష్టం చేశారు. ఇక విజయనగరం జిల్లాలో శుక్రవారం ఆయన మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి పెంచుతామని హామీ ఇచ్చామని, ఆ మేరకు మొదటి ఏడాది పదకొండు వేలు చేసినట్లు చెప్పారు. ప్రస్తుతం కూడా అంగన్వాడీలకు మరి పది డిమాండ్లు అంగీకరించామని, అయితే ఎన్నికలకు వెళ్తున్నామని సమయం లేని కారణంగా అర్థం చేసుకోవాలని కోరే కోరినట్లు ఆయన అన్నారు. ఇక ప్రభుత్వం ఏర్పాటైన తొలి రోజు నుంచి మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీ నెరవేర్చామన్నారు. రాజకీయ పార్టీల్లో మార్పులు చేర్పులు సహజమేనని వైసీపీ మరి హామీలు అమలుపై టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు చేసిన ఆరోపణలో వాస్తవం లేదని చెప్పేసి అన్నారు. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల్లో అభ్యర్థుల మార్పులు చేర్పులు సహజమన్నారు. స్థానిక పరిణామాలు, పరిస్థితులు, సమీకరణాలను దృష్టిలో పెట్టుకొని ఏ రాజకీయ పార్టీ అయినా మార్పులు చేయడం సహజంగా జరిగేదని అన్నారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీ తన రాజకీయ ఉనికిని కాపాడుకునేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. ఇకపోతే DSC నోటిఫికేషన్పై మరో రెండు మూడు రోజుల్లో స్పష్టత వస్తుందని తెలియజేశారు. ప్రస్తుతం ఉన్నత సమీక్ష స్థాయి జరుగుతున్నందున విజయనగరం ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్యేల పనితీరు బాగుందని, మార్పులు ఉండబోవని నమ్మకాన్ని వ్యక్తం చేశారు. మొత్తానికి DSC నోటిఫికేషన్ గురించి అయితే మాట్లాడారు. మూడు రోజుల్లో దీనిపై స్పష్టత వస్తుందన్నారు. ఇక ప్రస్తుతం ఉన్నత స్థాయి సమీక్ష జరుగుతున్నట్లు దాని మీద వెల్లడించారు. ఇది మొత్తం మీద ఏంటంటే మరి DSC నోటిఫికేషనే మనకు ముఖ్యము, అది వస్తుందని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. చూద్దాం. Thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thanks.